మీరు ఎందుకోసం రాజకీయాలలోకి వచ్చిర్రు?
ప్రజాసేవ చేద్దామనుకొని బీఆర్ఎస్ పార్టీని సంప్రదించగా
ప్రజా సమస్యలు ఎలా ఉన్నాయి?
కోతుల బెడద, చిన్న రోడ్డు సమస్యలు,
కోతులను ఎట్లా ఇక్కడ ప్రజలలో తిరగకుంటే ఏమన్నా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఎట్లన్నా సంప్రదించి ఏమన్నా చేయగలుగుతారు?
కోతుల్ని ఇబ్బంది పెట్టకుండా అంటే పట్టి ఫారెస్ట్లో వదిలిపెట్టే బ్యాచ్లని
అంటే ఏమేం సమస్యలు ఉన్నాయి?
ఆ సమస్యని 100% కంప్లీట్ చేస్తానని మీకు మీడియా.
కొంచెం స్ట్రీట్ లైట్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయంట.
అవును అవును,
మరి ఆ విషయాలు ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా?
అవి పెద్ద సమస్యలు కూడా కావు, అట్లాంటివన్నీ మా దృష్టికి చాలా వచ్చినాయి.
అది మీరు విన్నప్పుడు మీరు ఏమనుకున్నారు అసలు?
వాళ్ళందరికీ మాట ఇచ్చిన మీరు కావాలంటే తెలుసుకోండి నా గురించి.
20-30 ఓట్లు, 3 ఇళ్ల మీద ఒక 60-62 దొంగ ఓట్లు ఉన్నాయి.
దాని గురించి మీ ఏమన్నా తెలిస్తే మీకే అవగాహన ఉండాలి.
గెలిచిన తర్వాత మారే అవకాశం ఏమైనా ఉందా?
నాకు చాలా బయటకు ఆఫర్స్ వచ్చినాయి, కానీ నేను ఎప్పుడు కూడా మిర్యాలగూడ వదిలిపెట్టి వెళ్ళదలుచుకోను.
నిన్న మొన్న ప్రచారాల్లో చెప్తా ఉన్నారంట పేద పిల్లల గురించి, విద్యా వైద్యం గురించి మాట్లాడుతున్నారు. ఏందా హామీ?
వైద్య విద్య సంపన్న వర్గాలకు ఎటువంటి సమస్యలు వచ్చినా మా నాన్నగారి పేరు మీద నాకు సాధ్యమైనంత మటుకు, నేను చేయగలిగినంత మటుకు.
ఒట్టేయించుకొని ఓట్లు అడుగుతుర్రంట. మరి ఆ కార్యక్రమం ఏమన్నా మీరు చేస్తున్నారా?
మనకు దేవాలయాల్లో గడప లోపలే దేవుడు, బయటికి వస్తే ప్రజలు. మనము స్వచ్ఛందంగా వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని మనం అడగాలి. కానీ
ఓట్లతోటి ఓట్లు అడగడం కరెక్ట్ అని భావిస్తారా ప్రజలు?
అది మీ ఆలోచనకే వదిలేస్తున్నారు. ఎందుకంటే అతనికి లోపల ఎంత భయం ఉందన్న దాంతోనే దేవుని మీద ఒట్టి వేయించుకుంటుండు.
అత్యధిక మెజారిటీతోటి గెలిపించాలని కోరుకుంటూ.
రెడ్డి కాలనీ వాసులందరూ అత్యధిక మెజారిటీతోని నన్ను గెలిపియండి, నేను ప్రజాసేవ చేసి మరోసారి నిరూపించుకుంటానని, దైవసేవతో పాటు ప్రజాసేవ కూడా చేస్తానని చెప్పి మీడియా ముందు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.